హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ప్రకటించారు. ఇక రేపటి నుండి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే ప్రతి రైతు కూడా అర్హత పొంది ఉండాలంటే ఈ పథకాలు అనేది కూడా పొందుతూ ఉండాలని, ఇక ఈ జిల్లాల వారీగా ఈ రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్నారు, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మీకు పూర్తిగా అయితే వీడియో అనేది కూడా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిధులైతే విడుదల కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన అనంతరం రుణమాఫీకి సంబంధించి చర్చలు అనేది కూడా జరిపి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానితో పాటు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఆన్లైన్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఇంకా ఏమైనా పొందనటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి అర్హత సాధించి ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వీటన్నిటితో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా పీఎం కిసాన్ ఆధారంగానే డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇక రుణమాఫీకి సంబంధించి పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. ఇక క్యాబినెట్ కూడా ఆమోదం తెలపనుంది. ఇక ఈ ప ఈ ప్రకటన అనేది కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులతో మాట్లాడి ఈ నిర్ణయాన్ని అనేది కూడా తెలుసుకున్నారు. త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.